రాజమండ్రి వారి రోజ్ మిల్క్ మన భీమవరంలో పెట్టారండి.
ఫోన్ చేస్తే వస్తుంది.
కోవా మిల్క్ ఉందండి.
అవును.
అదే. ఓకే ఓకే, పర్లేదు పర్లేదు.
కోవా మిల్క్ కూడా ఉంది.
ఏది తాగమంటారండి ఫస్ట్?
కోవా మిల్క్ అయితే కోవా వచ్చి మిల్క్ వస్తుంది. కోవా వచ్చి మిల్క్ వస్తుంది.
ఓకే ఓకే, అది ఇవ్వండి అండి. ఓకే, ఒకటేమో రోజ్ మిల్క్ చేయండి సార్.
రోజ్ మిల్కే మిల్క్ వచ్చి కోవా వచ్చి మిల్క్ వస్తుంది.
ఓకే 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 ఓకే, కోవా ఒకటి ఇవ్వండి అయితే.
కోవా అయితే ఫుల్ కోవా వస్తుంది. ఫుల్ కోవా ఒకటి ఇమ్మంటాను.
ఫుల్ కోవా ఒకటి. స్ట్రాబెర్రీ ఇక్కడ ఏమండి? ఎన్ని రోజులు అయిందండి పెట్టి ఇక్కడ? అంటే 20 డేస్ ఈ మధ్యనేనా?
20 డేస్ అవుతుంది.
ఓకే అండి. ఇదేంటి కరెక్టేనా అనుకుంటున్నాను నేను. చూసి అది కోవా మిల్క్ అండి.
కోవా అండి.
కోవా, ఓకే,
కోవా మిల్క్ ఎలా తెమ్మన్నారు?
ఇది కోవా అనమాట. ఓకే,
కోవా మిల్క్ కూడా ఉంది.
రోజ్ మిల్క్ ఒకటి ఇవ్వండి.
పాలు పోసుకుని వస్తాను. పాలు.
ఇదిగోండి రాజమండ్రి వారి రోజ్ మిల్క్ అంట ఇక్కడ పెట్టారు. సో సరదాగా ట్రై చేద్దాం. చెప్తాను. సూపర్ ఉంది టేస్ట్. నచ్చిందా?
ఇంకా బెల్లై కొట్టండి కింద.
ఇదిగోదా రాజమండ్రి వారి కోవా మిల్క్ ఇన్ భీమవరం అని. కోవా మిల్క్ ఇన్ భీమవరం.
మిల్క్ భీమవరం, కోవా మిల్క్ భీమవరం, రాజమండ్రి,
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 రాజమండ్రి వారి కోవా మిల్క్ ఇన్ భీమవరం అని.
రాజమండ్రి కోవా మిల్క్ రాజమండ్రి.
చెప్పు. రాజమండ్రి కోవా మిల్క్ ఇన్ భీమవరమా? పర్లేదండి, ఊరికే ఇక్కడ ఇది కనపడుద్ది కదా అని. నేను తింటాను. అది బాగుందా? నచ్చిందా?
lihka Maya అండి. మన రాముల వారి గుడి దగ్గర ఉంటుంది కదా, అక్కడే, అంటే రెండు కాలువలు జంట కాలువలు అంటారు చూడండి, అక్కడే ఇది. సో ఇక్కడ అంటే మన రాజమండ్రి వారి కోవా మిల్క్ ఇన్ భీమవరం అని చెప్పొచ్చు అనమాట ఇప్పుడైతే. ఇది కూడా వచ్చేసింది ఫ్రాంచైజీ, డైరెక్ట్ ఫ్రాంచైజీయే. సో టేస్ట్ కూడా అట్లాగే అక్కడ ఎలా ఉందో ఇక్కడ అలాగే ఉంది, చాలా బాగుంది కూడా. సో ఎవరైనా వచ్చినప్పుడు ట్రై చేయండి సరదాగా. రాజమండ్రి కోవా మిల్క్ అంటే ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని తెలియని వాళ్ళందరూ కూడా ట్రై చేయండి. So please subscribe to lihka Maya channel అండి.